బాగున్నానండి. ఎక్కడున్నారు?
ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు. వాడు ఏదో చెబుతున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్
అంటే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను.
కాదండి, జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
దీనికోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలంటే ఈ పది కోట్లు ఇరవై కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు మాది ఉన్నదే మేము దానం చేసామండి.
అదే ఆ కళ్యాణ్ గారికి తెలిస్తే ఇవన్నీ
ఏమోనండి, అది అది నాకు అర్థం అవట్లేదు.
మిమ్మల్ని కూడా అడగట్లేదా ఏం జరుగుతుంది రాంబాబు గారు అని?
ఇంకో కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి.
ఇప్పుడు నేను చేస్తున్నట్టు కనీసం రాంబాబు గారు ఎట్లున్నారు? రెండు నిమిషాలు చెప్పేస్తారు కదా.
లేదండి, ఇప్పుడు ఇప్పుడు వరకు ఫోన్.